Welcome to RSR news.
Johar YSR, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి, రాహుల్ గాంధీ గారిని, షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రి, షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రి. అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ జీవనాడి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని ఎంతో బాధాకరంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా బాధాకరమైనటువంటి ఈ వర్ధంతి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశంలో అతి తక్కువ మంది రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకులు పుడతా ఉంటారు. అకస్మాత్తుగా అలాంటి నాయకులు మనకి కనుమరుగైపోయినప్పుడు దేశ ప్రజలందరూ కూడా అయోమయంలో పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి పరిస్థితి మన రాజశేఖర రెడ్డి గారు కూడా అనుకోని సందర్భంగా ఎంతో ఉత్సాహంగా పార్టీని నడుపుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఉమ్మడి రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోనూ ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని మా చీఫ్ మినిస్టర్ గారు చాలా గొప్పవాడని చెప్పనని పూజించుకునే టైంలో భగవంతుడు అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకుపోవటం మనందరికీ దురదృష్టకరం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఈ రోజున కనుక రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నట్టయితే మనందరం కూడా ఎంతో అభివృద్ధి చెంది ఉండేవాళ్ళం. ఎందుకంటే పేద ప్రజలు ఎల్లరూ కూడా దేవుడిగా పూజించినటువంటి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ పిల్లల చదువులు కానీ, వాళ్ళ నివాసాలు కానీ, వాళ్ళ అభివృద్ధి కానీ అన్నీ కూడా ఊహించని రీతిలో పరుగులు పెట్టించి మన ఆంధ్రప్రదేశ్ని మున్ముందుకు తీసుకెళ్ళినటువంటి ముఖ్యమంత్రుల్లో ప్రధానమైనటువంటి ఆయన మన రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి మన సొంతం లేకపోవటం మనందరికీ దురదృష్టకరం. కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రతి పని కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారాగానే చేసి ఉన్నారు. పేద ప్రజలకు అందరికీ కూడా అండదండగా ఉండి వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, వాళ్ళ నివాస అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్నీ కూడా సమకూర్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైందని చెప్పానని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అండగా ఉండేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో పుట్టినటువంటి అనేకమైన ఆణిముత్యాలు అందరూ కూడా మన దేశ అభివృద్ధికి మారుమూల ఉన్నటువంటి గ్రామాలకు, మారుమూల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తగ్గు సౌకర్యాలు కల్పించటమే కాకోకుండా ఈ దేశాన్ని ఈ రోజు మున్ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ప్రపంచంలోనే పోటీ పడుతున్నాం మనం అంటే కాంగ్రెస్ పార్టీలో పుట్టినటువంటి అనేక ఆణిముత్యములు పనిచేయమంటే ఈ రోజున మన భారతదేశం ప్రపంచ దేశాల్లో పోటీ పడే పరిస్థితి నెలకొని ఉంది. రాబోయే రోజుల్లో కూడా మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే రాబోయే రోజుల్లో షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పనని ప్రజలందరినీ కోరుకుంటూ, అలాగా ప్రతి వాళ్ళు కూడా ఆలోచించి ఈ రోజున దేశంలో కల 150 సర్వే సంస్థలు సర్వే జరిపితే అందులో 140 సంస్థలు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాగలరని చెప్పానని అన్ని నిఘా సంస్థలు కానీ అన్ని సర్వేలు కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా ప్రజలందరూ కోరుకుంటున్నారని, ప్రజలందరూ కోరుకునే విధంగా రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి మనందరము కూడా ఆయన ఆధ్వర్యంలో ఈ దేశంలో ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా తయారు కావాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ వారందరూ కూడా వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని జరుపుకుంటూ ఆయన జ్ఞాపకాలని మరొకసారి స్మరించుకుంటూ ఆయనలాగానే రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరలా దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సంరక్షించాలని చెప్పనని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుస్తూ నమస్కారం.